ఏలూరు నగరంలోని సిఆర్ రెడ్డి కళాశాలలో ఉమెన్ ఎంటర్‌ప్రైజ్స్ డే సందర్భంగా పోస్ట్ గ్రాడ్యుయేషన్ విద్యార్థులకు సమావేశం నిర్వహించారు. భావితరానికి చెందిన విద్యార్థినులు మహిళా పారిశ్రామికవేత్తలుగా ఎదగాలని విజయవాడకు చెందిన మహిళా పారిశ్రామికవేత్త దర్శి అపర్ణ చౌదరి పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా అపర్ణ చౌదరి మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నేతృత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా మహిళా పరిశ్రమకు వేత్తలకు ప్రోత్సాహకాలు ఇస్తున్నారని తెలిపారు. డిగ్రీ పూర్తయిన విద్యార్థులు తమకు ఇష్టమైన రంగంలో మహిళా పారిశ్రామికవేత్తలుగా ఎదిగేందుకు ప్రభుత్వం ఎన్నో ప్రోత్సాహాలు ఇస్తుందన్నారు.
To our beloved.
So ప్రపంచ మహిళా పారిశ్రామికవేత్త దినోత్సవం గురించి ఈ రోజు ఇక్కడ మన ఏలూరు సిఆర్ రెడ్డి కాలేజ్ లో ఉమెన్ ఎంటర్ప్రెన్యూర్షిప్ డే సందర్భంగా మాట్లాడడానికి వచ్చామండి. అండ్ స్టూడెంట్స్ అందరూ కూడా చక్కగా వాళ్ళు భవిష్యత్తులో పారిశ్రామికవేత్తలుగా ఎదగటానికి ఎలాంటి అంశాలను పరిశీలించాలనే దాని గురించి వాళ్ళు మాట్లాడడం జరిగింది. అండ్ పిల్లలందరూ కూడా చాలా ఉత్సాహంగా వింటున్నారు. ఇప్పుడున్న మన ఫాస్ట్ యుగంలో ఏంటంటే టెక్నాలజికల్ అడ్వాన్స్మెంట్ ఎక్కువైపోయింది కాబట్టి దాన్ని అందిపుచ్చుకొని మనం పారిశ్రామికవేత్తలుగా ఎదగటానికి కావాల్సిన గవర్నమెంట్ అందిస్తున్న సబ్సిడీస్ ఏంటి, స్కీమ్స్ ఏంటి, ఎలాంటి ఆదరణ ఉంది గవర్నమెంట్ నుంచి ఎస్పెషల్లీ ఉమెన్ ఎంటర్ప్రెన్యూర్స్ కి అనేది దాని గురించి డిస్కస్ చేయడం జరుగుతుంది. అండ్ మనకి పిఎం మోడీ గారు కూడా చెప్తున్నట్లు ఇప్పుడు ఎంఎస్ఎంఈ కి చాలా బూస్ట్ ఇస్తున్నారండి. ఎందుకంటే ఎంఎస్ఎంఈని backbone of our Indian economy అనేది ఇప్పుడు స్టేట్ చేయడం జరిగింది. దానికోసం కొత్త ఎంఎస్ఎంఈ అప్డేట్స్ కూడా చేస్తున్నారు. ఆల్రెడీ మనం ఛాంబర్స్ తరపు నుంచి కూడా కొన్ని అప్డేట్స్ ఇవ్వడం జరిగింది. మన ప్రెసిడెంట్ పొట్లూరి భాస్కరరావు గారు చాలా ఇన్పుట్స్ ఇచ్చారు. దాని గురించి కొత్త పాలసీ కూడా రాబోతుంది మనకి. అలానే మన స్టేట్ లెవెల్లో తీసుకుంటే చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఇండస్ట్రియల్ పాలసీ 4.